సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. విగ్రహాలని లేదా అన్యదేవతలని పూజిస్తే, వాళ్ళ ముందు సాగిల పడితే, వాళ్ళకి బలులు నైవేద్యాలు అర్పిస్తే, వాళ్లే దేవుళ్ళని కొలిస్తే నిజదేవుడికి కోపం రాదా మరి? రాదా చెప్పండి? నిజదేవుడు కోపం వస్తుందా రాదా? He is a jealous God. So వేరే వాళ్ళని పూజిస్తే మరి ఆయన కోపం రావడం సహజం. కోపం వచ్చి మిమ్మల్ని శిక్షించడం, మిమ్మల్ని దారిలో పెట్టడం సహజం. ఇది మీకు ఎందుకు అర్థం కావటం లేదు? బైబిల్లో ఇదే ఉంది. ఆయన కోప్పడ్డాడు, ఎందుకు పడ్డాడంటే విగ్రహాలను పూజిస్తే. విగ్రహాలంటే ఎవరు? మిథ్య, అవన్నీ హస్తకృతములు, అవి మీరు చేసుకున్న వాటి ఎదుట మీరు సాగిల పడితే మరి నిజదేవుడికి, ఏకైక దేవుడికి, పైన ఉండేవాడికి, ఓకే, సర్వశక్తిమంతునికి, the most high అన్నమాట, సర్వోన్నతుడికి కోపం రాదా? కోపం వచ్చి కుమ్మరికి కుండ పట్ల ఎలా ఉంటుందో అట్లాగే అతడు నరుల పట్ల చేయడా? అతడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, అందరికన్నా ఉన్నతుడు. మరి ఆయన ఏది చేసినా కానీ తప్పేమవుతుంది? ఏది తప్పు కాదు. ఇది మీరు ఎన్నో సార్లు, అనేక మార్లు, అనేక చోట్ల వినే ఉంటారు అనమాట ఈ లాజిక్. మన P1 P2 మతాల వాళ్ళు వాడే లాజిక్ ఇదేనమాట. అల్టిమేట్లీ మీరు శాంతి మతం అంటారు, లేకపోతే మాది సమాధానం అంటారు, ప్రేమ మతం అంటారు, ఇలా ఇలా రకరకాలుగా చెప్తారు. కాకపోతే అందుట్లో ఉన్న అంశాలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడుంది ప్రేమ, ఇక్కడెక్కడుంది ప్రేమ, ఇక్కడెక్కడుంది ప్రేమ అని క్వశ్చన్ చేశారనుకోండి, చివరాఖరికి ఫైనల్గా పాయింట్స్ అన్నీ పీల్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఉల్లి పొర ఒకదాని తర్వాత ఒకటి మీరు పొర తీస్తూ ఉండంటే చివరికి ఏముంటుందో తెలుసా? ఉల్లిపాయలో ఏమీ ఉండదు. ఉల్లిపాయ లోపల ఇత్తనాలు అట్లాగేమి ఉండవండి. మీరు పొర తర్వాత పొర చీలుస్తా పోతే లోపల ఏమీ ఉండదు. ఇలాగే బైబిల్ని ఒక ఉల్లిపాయ అనుకోవచ్చు అనమాట. మీరు వాళ్ళు రకరకాల లేయర్స్ పెట్టుంటారు, కానీ దాన్ని క్వశ్చన్ చేశారంటే ఒకదాని తర్వాత ఒకటి ఆ పొరని మీరు చీల్చేస్తుంటే లోపల ఇత్తనం అంటూ ఏది ఉండదన్నమాట. మీకు లోపల దాని ఎసెన్స్ ఇది అనుకోవడానికి. సో అట్లా డిఫెన్స్ ఏముండదు. అలా ఆ పొజిషన్లో మీరు దాన్ని పెడితే ఏమంటారు తెలుసా? ఆయన ఇష్టమండి, ఆయన దేవుడు, ఆయనకే హక్కులు ఉన్నాయి అన్నీ, ఎందుకంటే ఆయన జీవాన్ని సృష్టించాడు కాబట్టి ఆయన ఏమన్నా చేసుకుంటాడు, రైట్? సో ఈ పాయింట్ దగ్గరకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు పెడుతున్నానంటే, నేను పొద్దున్నే ఒక పోస్ట్ చూశాను శివాజీ సేనలో, నాకు ఫోన్లో వచ్చిందనమాట. చూసి నేను ఎప్పటి నుంచో అనుకుంటుంది దీని గురించి మాట్లాడదామని, కాకపోతే వీడియో చేద్దాం అనుకున్నప్పుడు నాకు తట్టలేదనమాట ఈ ఐడియా. సో ఇది చూడంగానే అనిపించింది, ఇది మాట్లాడదాం అనుకుంటున్నా ఎప్పటి నుంచో, దీన్ని మాట్లాడాలి అని చెప్పేసి ఆ పోస్ట్ చూపించి అక్కడ దాని గురించి మాట్లాడుతా చర్చిద్దాం అనమాట ఈ అంశం. సో పోస్ట్ ఏంటంటే దీని లింక్ పెట్టాను, మీరు వెళ్ళి ఒక లైక్ వేయండి, నేను కూడా మీ ముందే లైక్ చేద్దామని చెప్పి హోల్డ్ చేశాను అనమాట. సో లైక్ చేస్తున్నాను. రాజశేఖర్ అనే అతను ఒక కామెంట్ పెట్టాడు. నీ పిల్లలు నిన్ను నాన్న అంటే నీకు సంతోషం, కానీ వాళ్ళు ఊరందరినీ నాన్న అంటే ఎలా ఉంటుంది? అక్కడ కూడా అంతే. అంటే ఏంటి, బైబిల్లో కూడా అంతే. నువ్వు చూసే చూపులో, గ్రహించే మనసులో బైబిల్ కనపడుతుంది అని చెప్పేసి అన్నాడు. సో మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ చెప్పేది. మీ పిల్లలు మిమ్మల్ని నాన్న అంటే మీకు ఆనందంగానే ఉంటుంది, కానీ ఊరందరినీ అంటే మీకు కోపం వస్తుంది కదా. అక్కడ దేవుడికి కూడా అంతే. తన పిల్లలు ఊరందరినీ దేవుళ్ళు అంటే ఆయన కోపం రావడం తప్పు కాదు కదా. అది చూసే చూపులో, గ్రహించే మనసులో ఉంటుంది. ఇక్కడ దేవుడు క్రూరుడు కాదు, మీ చూపే తేడాగా ఉందని నేను చెప్తున్నాడు అనమాట. సో దీనికి ఇది కౌంటర్గా ఫేస్బుక్లో శివశంకర్ అనే అతను పెట్టాడు. ఆ పోస్ట్ని శివాజీ ఇక్కడ తీసుకొచ్చి ఈ ఛానల్లో పెట్టాడు అనమాట. సో కనీసం కామన్ సెన్స్ కూడా వీళ్ళకి ఉండదా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, నీ కొడుకు నిన్ను కాకుండా మీ పక్కింటి వాడిని డాడీ అంటే నువ్వు చంపేయవా? అదే దేవుడు చేశాడు. ఇదనమాట ఇక్కడ లాజిక్ అనమాట. సో దేవుడిని కాకుండా ఎవరిని పడితే వాళ్ళని డాడీ అంటే ఆయన కోపం వస్తుంది కదా. సో అసలు ఈ డైలాగ్ చెప్పే వాళ్ళకి కాస్తైనా బ్రెయిన్ ఉందా? కనీసం ఆవగింజంతైనా సరే ఉందా? నా కొడుకు పక్కింటి వాడిని ఎందుకు డాడీ అంటాడు అనేది క్వశ్చన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ పని చేయండి. మీరు ఎదురుగా ఉన్నారు డాడీ అని చెప్పేసి, మీరు పక్క ఉంటే ఉంటే వాళ్ళని ఎందుకంటే డాడీ అనడు కదా, వాడికి తెలుసు కదా ఒకళ్ళే డాడీ అని చెప్పేసి ఎవరికన్నా ఉండేది. వాళ్ళు డాడీ కాకుండా నాన్న అనుకుందాం. డాడీ అంటే ఇప్పుడు బయట షుగర్ డాడీలని, క్యాండీ డాడీస్ అని చెప్పి రకరకాల డాడీలు ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి అనేక మంది డాడీలు ఉంటారు అనమాట. ఇప్పుడు ఆ కోవలోకి వెళ్ళొద్దు, డాడీ అనే పదాన్ని పక్కన పెట్టేద్దాం. డాడీలు అనేక మంది ఉంటారండి, ఫాదర్ ఒకళ్ళే ఉంటారు. ఓకే, సో వెల్ చర్చ్ ఫాదర్ పక్కన పెట్టేస్తే పెటర్నల్ ఫాదర్ ఒకళ్ళే ఉంటారండి. సో అదనమాట. నా కొడుకు పక్కింటి వాడిని ఎందుకు డాడీ అంటాడు? పోనీ నీ కొడుకు అలా అంటాడా? క్వశ్చన్ వేస్తున్నారు. ఎవరి కొడుకు అట్లా అనరండి, అనరు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి వాడి పక్కనే ఉండి ముడ్డి కడిగి మూతి కడిగి వాడి ఆలనా పాలన నిరంతరం ప్రత్యక్షంగా చూసుకుంటాం, లేకపోతే చూసుకుంటాడు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని డాడీ అండు, బాబాయ్ అంటారు, మామయ్య అంటారు, రకరకాలుగా అంటారు రిలేటివ్స్లో. కానీ డాడీ లేకపోతే ఫాదర్, తండ్రి, నాన్న, అమ్మ అనేది కేవలం ఒకళ్ళకే ఉంటుందన్నమాట పోస్ట్. ఓకే, చిన్నప్పటి నుంచి పుడితే వాడు అమ్మ అని చెప్పి ఒకళ్ళని అంటాడు. మనం కామన్గా రెస్పెక్ట్ఫుల్గా పిలుస్తాం కానీ యాక్చువల్ ఎసెన్స్లో అమ్మ ఒకళ్ళే ఉంటారు అనమాట. అలా కాకుండా ఇప్పుడు చూడండి ఈ సిచ్యువేషను, నీ పెళ్ళాన్ని పిల్లలను నీ పక్కింటి వాడికి అప్పగించి పోయావనుకున్నావు ఎక్కడికన్నా, అప్పుడు వాడు వాడినే నాన్న అంటాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నువ్వు ఈక్వేషన్లో లేవు, వాడికి తెలిసింది ఎవరు? వీళ్ళే. ఓకే, సో వీళ్ళనే నాన్న అని చెప్పేసి అంటాడు. కానీ లేకపోతే అమ్మ అని, లేకపోతే ఎవరైతే అతన్ని పెంచారో, ఇప్పుడు ఆర్ఫన్స్ ఉన్నారండి కిడ్స్, వాళ్ళకి తల్లి తండ్రి ఎవరో తెలియదు. కొంతమందిని అట్లా కనేసి వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళని ఎవరు కన్నారు, తల్లి ఎవరా తండ్రి ఎవరో తెలియదు. వాళ్ళు ఎవరిని అనుకుంటారు, వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ఆ పిల్లవాళ్ళని ఎవరన్నా వచ్చి అడాప్ట్ చేసుకుంటే వాళ్ళని అంటాడు అమ్మ అని చెప్పేసి, నాన్న అని చెప్పి. లేకపోతే దగ్గరలో ఎవరన్నా తర్వాత ఎప్పుడైనా రిలేషన్ ఏర్పడ్డప్పుడు వాళ్ళని అంటాడు అనమాట అమ్మ నాన్న అని చెప్పి. అంతేకాని ఇతను ఎవరో తెలియదు కదా అసలు యాక్చువల్గా కన్నది లేదా అని చెప్పేసి. సో ఎట్లా ఉంటుంది. ఇప్పుడు ఇదే సందర్భం మనం బైబిల్లో కూడా అప్లై చేసామంటే, సో బైబిల్లోకి అన్వయించుకుందాం. అయితే ఇక్కడ సరే, నువ్వు నీ పెళ్ళాన్ని కొడుకుని పక్కింటి వాడికి వదిలేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు వారి ప్రేమను కోరుకుంటున్నావు. బైబిల్లో కూడా ఇతడు ఐగుప్తుకు పంపిస్తాడు, అటు ఇటు పంపిస్తాడు. తర్వాత వాళ్ళు ఏదైనా ఇబ్బందికర పని చేసినప్పుడు అన్యుల్లోకి చెదరగొడతాడు, వేరే వాళ్ళ బానిసత్వంలోకి పంపిస్తాడు. ఇట్లా రకరకాలుగా వాళ్ళని శిక్షకు లోన్ చేస్తారనమాట. ఇక్కడ అలాగే నువ్వు నీ పెళ్ళాన్ని నీ కొడుకుని పక్కింటి వారికి వదిలేసి నువ్వు వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వు తిరిగి వచ్చి వాళ్ళ ప్రేమను కోరుకుంటున్నావు. అప్పుడు నువ్వేం చేయాలి? జనరల్గా సాధారణంగా వదిలేసి వెళ్ళిపోయింది నువ్వు కాబట్టి నువ్వే స్వయంగా వెళ్ళి, నేను నీ తండ్రిని, నీవు నా కొడుకు, ఈ కారణాల రీత్యా నేను నిన్ను విడిచిపో వెళ్ళవలసి వచ్చింది, ఇక నుండి నీ సుఖదుఖాలతో తోడే ఉంటాను అని బ్రతిమాలుకుంటావు. అలా కాకుండా ఎవరినో గొట్టంగాని మధ్యవర్తిగా పంపి వాడి ద్వారా ఫలానా వ్యక్తి నీ తండ్రి, నమ్మకపోతే చంపేయమన్నాడంటే వాడు నిజంగా ఓ తండ్రి అవుతాడా అని చెప్పి. అప్పట్లో ఇజ్రాయేలీలది కూడా ఇదే పరిస్థితి అనమాట. వాళ్ళు అనేక విధాలుగా చెదరగొట్టబడ్డారు, కరువు కాటకాలు కానీ ఇవన్నీ. ఇది యెహోవా ఈక్వేషన్లో పెట్టడం కాదండి. జనరల్గా వాళ్ళు రకరకాలుగా వలసలు వెళ్తూ ఉంటారన్నమాట. అక్కడ అన్ని తెగలు కూడా, ఇజ్రాయేలీలు కూడా రకరకాలుగా వలసలకు వెళ్తారు. ఓకే, ఒకళ్ళని కాదు, ఇజ్రాయేల్లో అనేక తెగలు ఉన్నాయి. యెరూషలేంలో సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, రకరకాలుగా వలసలకు వెళ్ళిన వాళ్ళు ఉంటారన్నమాట. సో ఇట్లా వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ ప్రాంతాల్లో బతుకుతూ ఉంటారు. ఇలాంటిదే మనకి ఐగుప్తులో కూడా ఒక సంఘటన జరుగుతుంది, యిర్మీయాలో ఉంటుంది. అక్కడ వాళ్ళు ఏమంటారో ఒకసారి చూడండి. యిర్మీయా 44వ అధ్యాయంలో 17వ వచనం నుంచి, మేము నీతో చెప్పిన సంగతులన్నిటినీ నిశ్చయముగా నెరవేర్చబోచున్నాము. మేమును మా పితరులను మా రాజులను మా అధిపతులను యూదా పట్టణముల్లోనూ యెరూషలేం వీధుల్లోనూ చేసినట్లే ఆకాశరానికి ధూపము వేయుదుము, ఆమెకు పానార్పణములు అర్పింతుము. ఏలనగా మేము వేస్తాం ఈ ఆకాశానికి ధూపము పానార్పణము ఎందుకు? ఏలయనగా మేము అలాగు చేసినప్పుడు మాకు ఆహారము సమృద్ధిగా దొరికెను, మేము క్షేమముగానే ఉంటేమి, ఏ కీడును మాకు కలుగలేదు. యెహోవాకి పానార్పణాలు కానీ ఇవన్నీ చేసినప్పుడు నీతి పరులేమి దుష్టులేమి ఈయన చెదరగొడదామని నిర్ణయించినప్పుడు తల్లిదండ్రుల దోషం తర్వాత 7 తరాల మీద కూడా రప్పిస్తాడనమాట. యెరూషలేం ఎందుకు పడిపోయింది అనుకుంటున్నారు? మనష్షే టైంలో చెప్తాడు, నేను మిమ్మల్ని లేపేస్తాను రా అని చెప్పి. మనష్షే మనసు మార్చుకొని నన్ను లేపేద్దు బాబయ్య అని చెప్పేసి బతిమలాడుకుంటే, ఓకే నిన్ను వదిలేస్తా, నీ తర్వాత 4 తరాలాగా అప్పుడు లేపేస్తానంటాడనమాట. 4 తరాల వాళ్ళు చేసింది ఏంటి? 4 తరాల తర్వాత యెరూషలేం ఆలయం పడిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది. ఇదంతా అక్కడ అట్లా రాసుకొచ్చారనమాట. ఇక్కడ అట్లా కాదు, ఆమెకి పానార్పణములు అర్పిస్తున్నాము, ధూపం వేస్తున్నాము అంతే, ఇంక వీళ్ళు ఎక్కువ చేస్తుంది కూడా లేదు. ఏలైనగా మేము అలాగ చేసినప్పుడు మాకు ఆహారం సమృద్ధిగా దొరికింది. మైండ్ you, నిర్గమకాండంలో వీళ్ళు నిర్గమం చేసేటప్పుడు అనమాట, ఐగుప్తు నుంచి నిష్క్రమించేటప్పుడు కనాను ఈ ప్రాంతాలకు వచ్చే దారిలో అన్నమాట నీళ్లుండవు సరిగ్గా, చవి సారం లేని మన్నా ఉంటుందన్నమాట. రోజు అదే తినాలి. వాళ్ళేదో వారం జర్నీ, 10 days journey అనుకున్నారు బయలుదేరేటప్పుడు ఐగుప్తు నుంచి కనానికి వెళ్ళడానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికని. 40 ఏళ్ళు పడుతుందని వాళ్ళు ఊహించలేదు కదా. పైగా తరంలో ఇద్దరు తప్పించి ఎవడో కనాన్లోకి అడుగు కూడా పెట్టలేదు మళ్ళీ. సో వాళ్ళు నీళ్ల కోసం కంప్లైంట్ చేస్తే తాపకరమైన సర్పాలను పంపించడం, అవి కరవగా అనేక మంది చావడం. మాంసం అడిగారు, మేము అక్కడున్నప్పుడే చేపలు గట్రా ఇవన్నీ తినేవాళ్ళం, ఏడేమీ లేదని చెప్పేసి. పూరేళ్లు కురుస్తూ చుట్టుపక్కల కనిపించినంత లెక్క. పూరేళ్లు వాళ్ళు తిందాం అనుకుని పంటి కింద పెట్టుకునేలోపు చచ్చిపోతారు వాళ్ళు. ఇదనమాట. కానీ ఇక్కడ అట్లా లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగా యెహోవానే వీళ్ళ తండ్రి అనుకుంటే, ఆ తండ్రి కింద ఉన్నప్పుడు కన్నా తండ్రి వీళ్ళని గాలికి వదిలేసి వాళ్ళకి వీళ్ళకి చెదరగొట్టినప్పుడు, వాళ్ళు అక్కడ ఆకాశానికి వీళ్ళకి పానార్పణలో ధూపం వేసినప్పుడే వీళ్ళకి చక్కగా చూడండి ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది. మేము క్షేమంగానే ఉన్నాం, ఏ కీడు మాకు కలుగలేదు. మేము ఆకాశానికి ధూపం వేయకయు ఆమెకు పానార్పణములు అర్పింపకయు మానినప్పటి నుండి సమస్తము మాకు తక్కువైనది. మేము ఖడ్గము చేతను క్షామము చేతను క్షీణించుచున్నాము. మీరు ఇర్మియా, యెషయా లేకపోతే ముఖ్యంగా యెహెజ్కేలు తీయండి. చంపుటకు ఖడ్గము, చీల్చుటకు కుక్కలు, నాశనానికి ఇంకా తినివేయుటకు భూమృగములను, ఆకాశ పక్షులను, ఈ విధముగా 4 విధాల బాధను నేను వారికి నియమించి ఉన్నాను అని చెప్పేసి అంటాడు. మీకు తెలిసిందే ఫేమస్ కోట్ మంది, చంపుటకు ఖడ్గము, చీల్చుటకు కుక్కలు, నాశనానికి 4 విధాల బాధలే మనసా అని చెప్పేసి మార్షల్ వారు పాడినట్లుగా ఇక్కడ క్షీణిస్తున్నారు. క్షామము, ఖడ్గము, ఇది ఎవరియో తెలుసు కదా మీకు. అది మేము వాళ్ళు ఆయన మమ్మల్ని క్షీణిస్తున్నాడు. మాకు ఎవరో ఒకవేళ యెహోవాని వీళ్ళ తండ్రి అనుకుంటే మా తండ్రి కాని వాళ్ళు లేకపోతే మా తల్లి కాని తల్లి ఆకాశ రాణి మమ్మల్ని బాగా చూసుకుంటుంది. మేము ఆకాశరానికి ధూపం వేయగాను ఆమెకు పానార్పణములు అర్పింపగాను మా పురుషులు సెలవు లేకుండా ఆమెకు పిండి వంటలు చేయుచున్నామా, ఆమెకు పానార్పణలు పోయుచున్నామా అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇక్కడ ఒకవేళ యెహోవానే వీళ్ళ అసలు డాడీ అనుకుంటే యెహోవా కన్నా కూడా ఆకాశరానే వీళ్ళని బాగా చూసుకుంది. ఇప్పుడు ఎవరు చెప్పండి అతనికి, ఒకవేళ యెహోవా వీళ్ళ దగ్గరికి వచ్చాడే అనుకోండి, మీరు నన్ను పూజించాలి, మీరు మళ్ళీ యెహోవా వైపు తిరగాలి అని చెప్పేసి ఏం చేయాలి? బతిమాలుకోవాలి, రైట్? ప్రేమ కదా మరి, కరుణామయుడు కదా. కానీ యెహోవా ఏమంటాడు? మీరు యెహెజ్కేలు తీయండి, అందుట్లో ఫేమస్ లైన్ ఏంటో తెలుసా? నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు, నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ఎలా? మంచి చేస్తారనుకుంటున్నారా? లేదు. ప్రతి చోట నరమేధం అన్నమాట. చంపడం, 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 ఎవరూ లేకుండా తుడిచిపెట్టేయడం. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ఇలా ఇలా. సో ఒకడు ఇట్లాగే వచ్చేసి నేను మీ తండ్రిని అంటాడు. నువ్వేందయ్యా మా తండ్రి, మేము చిన్నప్పటి నుంచి ఎక్కడే పెరిగాము, వీళ్ళు మమ్మల్ని చూసుకుంది, ఆలనా పాలన పోషించింది, ఆహారం సమృద్ధిగా ఇచ్చింది, వీళ్ళ కింద మేము క్షేమంగా ఉన్నాం, నువ్వెవడు ఇప్పుడు వచ్చి మా తండ్రి అంటానంటే, నేను మీ తండ్రిని, మీరు ఒప్పుకొని తీరాలి, ఒప్పుకోకపోతే మీ ఖడ్గము, క్షామము, తెగుళ్ళు, చీకటి, చెర, బానిసత్వం అన్నిటిలోకి పంపిస్తాను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు అన్నారనుకోండి, తండ్రి అవుతాడా?
సో ఇప్పుడు అవుతాడనే క్వశ్చన్ వేయండి. ఇలాంటి వారికి ఇంకా క్లారిటీగా అర్థం కావాలంటే మా పూజారి చెప్పాడు, ఫలానా దేవుడే నిజమైన దేవుడు, మనకు తండ్రి, ఆయన్ని అంగీకరించకపోతే నిన్ను, నీ కుటుంబాన్ని, మీ గ్రామాన్ని తగులబెట్టేయమన్నాడు అని నేను మంది మర్బలం వేసుకొని నీకు వచ్చి నీకు చెప్పాను అనుకో, ఏమంటావు? ఒకసారి అదంతా నిజమే కాదా అని ఆలోచించమంటావు కదా. సో అట్లాగే నేను ఇలాంటి వారికి అదే చెప్తాను. ఇదే ఇజ్రాయెల్ పక్క దేశంలో మరో మతం పుట్టి, ఇప్పుడు చూడండి, ముందు వీళ్ళు అన్నారు ఎవరు యూదుల దగ్గర ప్రవక్తలు వచ్చేసి యెహోవా వైపు తిరగండి అని. తర్వాత యేసు వచ్చేసాడు, క్రిస్టియానిటీ వచ్చింది. ఆ తర్వాత ఇంకొన్నాళ్ళకి పక్క దేశంలో ఇంకో మతం పుట్టింది. అక్కడేమన్నారు, ఇతడే నిజదేవుడు, ఓకే వీడే, ఇతని పేరు ఇదే, ఇంకొక పేరు పెట్టడానికి లేదు, ఈ పేరు ఇంకొకళ్ళకి ఇవ్వడానికి లేదు, ఇతనికి భాగస్వామ్యం కల్పించడానికి లేదు, ఇతనికి ప్రవక్తలు అనేక మంది ఉన్నారు కానీ ఇతడే చివరి ప్రవక్త, ఇంకెవడు రాడు తర్వాత, ఇదే ఏకైక సత్య గ్రంథం, ఇదే చివరి గ్రంథం, దీన్ని మార్చకూడదు, ఏమీ చేయకూడదు, అల్టిమేట్ కమాండ్ ఇదే అని చెప్పి అన్ని రకాలుగా రెస్ట్రిక్షన్స్ వేశారు. ఓకే, ఇది సత్యము, ఇది నమ్మలేదనుకోని మీరు సత్య తిరస్కారులు, సత్య తిరస్కారులు చంపేయండి అన్నాడు అని చెప్పేసి రాసుకున్నారు పుస్తకంలో. అలా చంపడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళు కూడా ఇలాంటి మతకల్లాల్లోనే చాలా కోల్పోయారు అనుకోండి, అది వేరే విషయం. సో ఇప్పుడు చెప్పండి, ఇది బిలీఫ్కి వచ్చినది విషయం ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆ విశ్వాసానికి ఒక్కళ్ళతోటి దానికి మసలు లేదండి. ఒక్కళ్ళతోటి విశ్వాసం దానికి మనుగడ ఉండదు. విశ్వాసానికి ఏంటంటే పక్కన సపోర్టింగ్గా వేరే వేరే ఆ విశ్వాసాన్ని షేర్ చేసుకునేవాళ్ళు కావాలి. అందుకే జనరల్గా మీరు విశ్వాసం పట్ల చూస్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తన సానుభూతి పరుల్ని లేకపోతే తనకి సానుకూలంగా ఉన్న వాళ్ళని వెతుకుతూ ఉంటుంది. ఇది ఏ విశ్వాసానికన్నా కూడా ఒకటని లేదు. క్రైస్తవం కానీ, యూదా మతం కానీ, ఇస్లాం కానీ, హిందుత్వం కూడా ఒకవేళ విశ్వాసాలు ఎవరైతే ఉన్నారో ప్యూర్గా విశ్వసించే వాళ్ళు, వాళ్ళు కానీ, నాస్తిక మతం కూడా, నాస్తికత్వం కూడా మతమేనమాట. వాళ్ళు కూడా వాళ్ళ నమ్మకాన్ని, వాళ్ళ విశ్వాసాన్ని షేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఓకే, సో వాళ్ళతోటి గ్రూపింగ్స్ అవుతూ ఉంటారు అన్నమాట. మీరు బయట ఏ గ్రూపింగ్ అన్నా చూడండి, విశ్వాసం అన్నాక ఇలా ఉంటుంది. కానీ ఎవరైతే వివేకంతో వెతుకుతూ ఉంటారో ట్రూత్ ఏంటా అని చెప్పేసి వాళ్ళు క్వశ్చనింగ్ ఆపరన్నమాట ఎక్కడన్నా కూడా. సో విశ్వాసం అనే దానికి వాళ్ళు పెట్టుకుంటే ఉండొచ్చు కానీ అది అల్టిమేట్ కాదు. విశ్వాసానికి అల్టిమేట్ పొజిషన్ ఉండదన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి వేరే వాళ్ళు ఒక గ్రూప్ ఉందా లేదా అని కాదు, వాళ్ళకి రిలవెన్స్ ఏంటి అంటే నా విశ్వాసాన్ని ఎంతమంది షేర్ చేసుకుంటున్నారని కాదు, అసలు ట్రూత్ ఏంటి ఇదన్నమాట వాళ్ళకి కావాల్సింది. సో ఇక్కడ విశ్వాసం ఏంటంటే ఒక రకంగా అల్టిమేట్లీ చివరాఖరికి అది కూడా ఒక షాకిల్సేనండి. మీరు తెలుసుకోకపోతే ఎవరన్నా కూడా ఇప్పుడు బయట అనేక మంది రకరకాలుగా తత్వం గురించి వాటి గురించి చెప్తారు, కానీ వాళ్ళకి తత్వం దర్శనమైందా, వాళ్ళకి అనుభవంలోకి వచ్చిందా అంటే ఈ కాలంలో కాంటెంపరీగా ఎవరన్నా ఉన్నారంటే నాకైతే తెలియదు. వచ్చిందని క్లెయిమ్ చేసేవాళ్ళు కూడా లేరు, కొంతమంది ఫేక్ బాబాలు వీళ్ళు తప్పించి. సో అలాంటి వాళ్ళు లేనప్పుడు వాళ్ళది ఒక రకమైన విశ్వాసమే. దాన్ని ఎంతవరకు సాలిడ్గా తీసుకోవాలి, మనకు కూడా కొంచెం విచక్షణ ఉండాలన్నమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే బిలీఫ్ అనేది దాంట్లో ఎన్ని రకమైన ఇబ్బంది పాయింట్లు ఉంటే అంత రిజిడ్గా ఉంటుందన్నమాట, అంత రెస్ట్రిక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా కాకుండా ఇంకొక రకంగా మీరు వెళ్ళడానికి లేదు అని చెప్పి అన్ని రకాలుగా నిర్బంధించి ఒక సన్నని మార్గంలో నడిపిస్తారనమాట. మార్గం తప్పడానికి లేదనమాట. ఇది ఎంత సంకుచిత మనస్తత్వం అనుకోండి, లేకపోతే ఎంత డొలతనం ఉంటే వాళ్ళు ఇంత స్ట్రిక్ట్గా పెట్టాల్సి వస్తుంది, లేకపోతే దాంట్లో ఎవరు నడవరు. అది నిజంగా సత్యమైనప్పుడు దానికి అంత భయం ఉండదనమాట. జనరల్గా ఏంటంటే మీరు ఒక రకంగా సైకాలజీ కానీ ఇది చూస్తే ఎవరికైతే ఎక్కువ భయం ఉంటుందో వాళ్ళే ఎక్కువ రియాక్టివ్గా ఉంటారు. అంటే ఏంటంటే జనరల్గా ఇప్పుడు బాగా భయం ఉన్న వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏమీ చేయకుండా వీళ్ళే దాడి చేయాలని చూస్తారన్నమాట ప్రియంటివ్గా. ఎందుకంటే వాళ్ళకి కాళ్ళు చేతులు నిలవు, ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే తర్వాత మనకేమన్నా జరుగుతుందో అనే భయం. వాళ్ళే ఎక్కువ రిజిడ్గా ఉంటారు, ఎక్కువ రెస్ట్రిక్షన్స్ కానీ ఇవన్నీ పెడతా ఉంటారు, చాలా ఇన్సెక్యూర్గా ఉంటారు అనమాట. మీరు తర్వాత మన పాషండాలు చూస్తే వీటిలో ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. జనాలకి ఆ ఫ్రీడమ్ అనేవారు. కాకపోతే దాని పట్ల ఏంటంటే విశ్వాసం అని చెప్పేసి ఈ సంఖ్యలు పెడతారు. దానికి లాజిక్ ఏం వాడతారంటే ఆయన నిజదేవుడు, ఆయన ఇంకొకళ్ళని పూజిస్తే ఒప్పుకోడు అని చెప్పి. మరి ఒకవేళ ఆయన నిజదేవుడు, ఆయనకి ఇంకొకళ్ళని పూజించడం నిజంగా అంత ఇష్టం లేకపోతే, నిజంగా if he really cared that much, అదంత మ్యాటర్ అయితే కనుక ఆయనకి మరి నీతనమాట. నిజదేవుడిగా ప్రకటించుకున్న ఇరువురు వర్గాల్లో ఎవరన్నా కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి వందలు వేల సంవత్సరాలుగా కొట్టుకుంటున్నారు, కొట్టుకొని ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటున్నారు. విశేషం ఏంటంటే వీళ్ళు ఇద్దరు కూడా పూజించేది ఒక్కళ్ళనే, రైట్? కాకపోతే వాళ్ళ పేర్లు మార్పు అనమాట. ఒకళ్ళు ఒకటి పెట్టుకుంటారు, ఉన్నవాడు అనువాడు అని చెప్పి ఇంకొకళ్ళు ఇంకొక పేరు పెట్టుకుంటారు. ఆ భాష ఇదే పేరు పలకాలి, లేతే వేరే భాషలో ఇంకొక పదం ఉంది, ఇది తప్పించి ఇంకా వేరేది ఏదీ లేదు, ఆయనకి సెట్ అయ్యేది, ఆయన పేరు ఇంకొకళ్ళకి ఇవ్వకూడదు, ఏమీ షేర్ చేసుకోకూడదు, భాగస్వామ్యం కల్పించకూడదు. వెల్, ఇద్దరు ఒకే మూలానికి ఆపాదిస్తారు కానీ కాకపోతే పేర్లు వేరే వేరే పేర్లతోటి పిలుచుకుంటారు. వీళ్ళిద్దరు కొట్టుకుంటుంటే తన గురించే కదా కొట్టుకుంటుంది, ఇతను చెప్పాడు, లేకపోతే ఇతని ప్రవక్తలు చెప్పిన దాని గురించే, లేకపోతే వాళ్ళు అందించిన పుస్తకాలు వీటి గురించే కదా కొట్టుకుంటుంది. మరి ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారే, ఎవరా తండ్రి ఎవరా తండ్రి, మనమే కదా ఇద్దరికి తండ్రి, వాళ్ళిద్దరు నా గురించే రకరకాల అభిప్రాయాలతోటి కొట్టుకుంటున్నారు కదా, దాన్ని ఆపుదామని ఏనాడు కూడా ఆ నిజదేవుడు వచ్చి నిజమైన మతం వైపు నిలబడి పోరాటం చేయలేదు, ఆపలేదు పోనీ జరిగే పోరాటాన్ని. నిజంగా ఆ నిజదేవుడే ఉంటే వాడే వచ్చి చంపాలి కానీ మనుషుల చేత మనుషుల్ని చంపమని ప్రేరేపించడం ఏంటి? ఒకవేళ నిజంగా మ్యాటర్ అయితే ఎవరు ట్రూత్ అని చెప్పి వీళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలీదు, ఎవరేంటని, వాళ్ళ బిలీఫ్ మాత్రమే. సో ఒట్టి బిలీఫ్ తోటి చంపుకునేదాకెందుకు? వీళ్ళకి కన్ఫర్మ్డ్ కాదు బిలీఫ్ అల్టిమేట్లీ. పలానా ఆయన మాకు చెప్పాడు, అది పుస్తకం రాయబడింది, అది ఇది అని చెప్పేసి నమ్మకమే కదా. ఇప్పుడు వచ్చి ఎదురుగా ఏమీ చెప్పలా. పోనీ తన మాట విని పోరాటం చేస్తున్నవారు, విశ్వసిస్తున్నవారు ఇతరుల చేతిలో పడి చస్తూ ఉంటే రక్షించకుండా ఎందుకున్నాడు?
చనిపోయిన తర్వాత స్వర్గాలు జన్నతులు ఇస్తారంటారా? అది వేరే విషయం అంటారు అయితే. సో అసలు ఉన్నాడా అనే ప్రశ్న వేసుకుంటే, ఉంటే వాడే వచ్చి చెప్పేవాడు, లేకపోతే చంపుండేటోడు. వాడికి అల్పమైన మానవుల సహాయం అవసరం లేదు. అది వాడి సమస్య, వాడే పరిష్కరించుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పాడు. సో ఒకటండి, నిజదేవుడా కాదా అంటే పెటర్నిటీ ఎప్పుడన్నా క్లెయిమ్ చేసుకునే వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను పెటర్నిటీగా లేకపోతే పెటర్నల్ టెస్ట్ కానీ ఇదంతా చేపించి నేనురా నీ రియల్ ఫాదర్ని అని చెప్పి వాళ్ళే వచ్చి చూపించుకోవాలి. అంతవరకు కొడుకు బయట ఆర్ఫనేజ్లో ఉన్నప్పుడు ఎవడు అడాప్ట్ చేసుకుంటే వాడిని అంటాడు ఫాదర్ అని. మీరు ఇక్కడ ఆల్రెడీ చూడొచ్చు అనమాట. వీళ్ళు ఎవరికి అర్పిస్తున్నారు? ఇదంతా కూడా ఆకాశానికి అర్పిస్తున్నారు. ఎందుకు? ఆమెకు పానార్పణములు అర్పింతుము, ఏలయనగా మేము అలాగూ చేసినప్పుడు మాకు ఆహారము సమృద్ధిగా దొరికెను, మేము క్షేమముగానే ఉంటిమి, ఏ కీడు మాకు కలగలేదు. ఓకే, అలా చేయనప్పుడు ఏమవుతుందో తెలుసుగా, మేము ఖడ్గము చేతను క్షామము చేతను క్షీణించుచున్నాము. సో ఇప్పుడు చెప్పండి, ఖడ్గాలు క్షామాలు పంపించే వాళ్ళని పూజించాలా, లేకపోతే బాగుగా చూసుకునే వాళ్ళని పూజించాలా? అసలు పోనీ ఇది ఇక్కడ చరిత్రలో రాసుకున్నారు. ఇప్పుడు సంగతి ఏంటి? ఇదిగోండి, ఖడ్గము క్షామం పంపించే వాడా నిజమైన వాడు, లేకపోతే ఆహారం సమృద్ధిగా ఇచ్చి క్షేమంగా ఉండేలా చూసి ఏ కీడు కలగకుండా చేసేవాళ్ళ ఎవరు? ఇక్కడ ఇద్దరు ఉన్నాయి పేర్లు మనకి. విశ్వాసం పక్కన పెట్టేస్తే ఎవరిని పట్టుకోవాలి? ఎవడైతే నిజమైన వాడున్నాడో వాడు వచ్చి చెప్పాలన్నమాట, ఏది నిజము, మీరు దేన్ని పట్టుకోవాలి అని చెప్పి. అలా చెప్పకుండా వదిలేసి గాలికి తర్వాత ఎవడినో మధ్యవర్తిగా పంపించి మీరు నమ్మాలి అది ఇదంటే అనేక మంది వచ్చారు. పోనీ ఒక్కడా కాదనుకుంటే మధ్యవర్తులు కాదు, అనేక మంది మధ్యవర్తులు వచ్చారు. ఇప్పుడు ఎవరిని నమ్మాలి మధ్యలో? ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తున్నాడు మళ్ళీ రకరకాలుగా. సో అల్టిమేట్లీ ఇదేంటంటే గుడ్డెదు చేలో పడ్డట్టు అనమాట. వెళ్తా ఉండిద్ది, దొరికితే గడ్డి దొరికిద్ది, దొరకకపోతే ఏ గుంటలోనో పడి చచ్చిద్ది అనమాట. ఇంకంతకన్నా ఏమీ లేదు. ఇలాంటి దాన్ని పట్టుకొని నిజదేవుడు, మీరు విగ్రహాలని అన్ని దేవతల్ని పూజిస్తున్నారు, నిజదేవుడు కోపం రాదా మరి అని చెప్పి ఒక విషయం ఆలోచిస్తే, మీరు యాక్చువల్గా ఇట్లా ఈ నిజదేవుడు అని చెప్పేసి ఎందుటాక మారేవాళ్ళు, వాళ్ళు ఉన్న వాళ్ళని వదిలేసి వెళ్తున్నట్టు. నిజదేవుడిని వీళ్ళు చూడలా, చూసింది లేదు, పెట్టింది లేదు. అలాంటిది పుట్టి పెరిగిన దాన్ని కూడా వదిలేసి బయట దాన్ని పట్టుకొని ఏలాడుతూ ఉంటారు. కాకపోతే విషయం ఏంటంటే ఇక్కడ మ్యాటర్ లోపల ఉందా లేదా అనేది కాకుండా ఎవరు గట్టిగా అరుస్తున్నారనే దాని మీద డిపెండ్ అవుతుంది. మీరు స్లోగన్స్ కానీ ఇవన్నీ తీస్తే బయట మీరు రకరకాల స్లోగన్స్ ఇస్తూ ఉంటారన్నమాట. మీరు వాటిని చూడొచ్చు, గట్టిగా ఇస్తూ ఉంటారు. ఎందుకు గట్టిగా అరవాలన్నమాట, మా వాయిస్ ఎక్కువ వినిపించాలని. ఇంకా ఎంతవరకు అరిచినంత మాత్రం అది నిజమైపోతుందని కాదు కదా. కాకపోతే అరిచి బతికేస్తున్నారనమాట. అట్లా గట్టిగా అరిచేసి మిగతా వాయిస్లను డామినేట్ చేయాలని చెప్పేసి వేరే రకంగా దొరకట్లా. ఎప్పుడోకప్పుడు అది జనాలకి హెడేక్ అనిపించిద్ది, న్యూసెన్స్ అనిపిస్తుంది. అప్పుడు రియాక్ట్ అయ్యి వాళ్ళ నోరు మూపించేది వాళ్ళు మూపిస్తారు. ఇదే జరిగిద్ది అనమాట. ఎక్కడన్నా కూడా గట్టిగా అరిచే వాళ్ళ ఎండ్ ఏదైతే ఉంటుందంటే ఇదేనమాట ఎండ్ ఉండేది.
సో ఇట్లా నలుగురు ఐదుగురు కలిసి గట్టిగా అరిచి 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 మిగతా వాళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఏం మాట్లాడాలంటే అది మాట్లాడేసేది. మీరు పూజిస్తుంది కానీ ఇదంతా వ్యభిచారం చేస్తున్నారు, ఒక్కడే నిజమైన దేవుడు, నీడేదో పెద్ద చూసినట్టు మళ్ళీ చూడలేదు పెట్టలేదు ఏమీ తెలియదు అనమాట. అందుట్లో 100 బొక్కలు ఉన్నాయి, అయినా కానీ నిజదేవుడు అనమాట. నిజదేవుడు కోపం రాదా అని చెప్పి, కోపం వస్తే రమ్మను, వచ్చి మరి చూపించమంటే అంత్యదినాల్లో వచ్చి చూపిస్తాడు. రెండవ రాకడ వస్తుంది, లేకపోతే చివరి రోజులు వస్తాయి కదా అప్పుడు అనమాట. జన్నతులు వేసే వాళ్ళని జన్నతులు వేస్తారు, మిగతా వాళ్ళని నరకంలో పడేస్తారని చెప్పేసి అది చెప్తారు. ఎవడన్నా చెప్తాడు. ఓకే, సో ఇలా ఒక రకంగా విశ్వాసం అని చెప్పి సంకెళ్ళేసి ఇంకొక పక్క భయంతో అనమాట, తర్వాత నరకం వస్తుందని చెప్పేసి ఈ రకంగా ముందు వెనక ఎటు కదలడానికి లేకుండా చేసి మధ్యలో అట్లా నిలబెట్టేసి ఆడుకుంటున్నారు. ఇలాంటిది పూజిస్తే నిజదేవుడు కోపం రాదా అంట. సో కోపం వచ్చినా కానీ ఈయన కనిపించలేదు మనకి కంటికి, వచ్చి ప్రకటించుకున్నాడంటే నలుగురు నాలుగు రకాలుగా ప్రకటిస్తున్నారు. మళ్ళీ ఒకళ్ళే కాదు, బైబిల్ ప్రవక్తలు ఒకలా ప్రకటించారు, స్వయం ప్రకటిత అపోస్తలుడైన పౌలు ఒకలా ప్రకటించాడు, అల్లా ప్రవక్త అయిన మహమ్మద్ ఒకలా ప్రకటించాడు. అందరూ ఒకటే ప్రకటించాల, రకరకాలుగా ప్రకటించారు. క్రిస్టియానిటీలో డెనామినేషన్స్ చూసుకుంటే ఇప్పుడు దాదాపు ఒక 50,000 దాకా ఉండి ఉంటాయి అనమాట. 50,000 ఒక్క పుస్తకం మీద వచ్చిన డెనామినేషన్స్ అనమాట. సో మీరు అర్థం చేసుకుంటే అనేక మంది ప్రవక్తలు వచ్చారు అనుకుందాం. వరకు ప్రవక్త ప్రతి ఒక్కడు పేరు చెప్పుకున్నాడు ప్రవక్త అని చెప్పేసి. అఫీషియల్గా రికగ్నైజ్డ్ కొంతమంది ఉంటారు కానీ చాలామంది ప్రవక్తలు వచ్చారు. ఏ ప్రవక్తను నమ్మాలి? ఇప్పుడు ఈయన నిజదేవుడు అంటాడు అనుకుందాం, నేను ప్రవక్తల్ని పంపించానురా మీరు నమ్మలేదు అని చెప్పేసి. ఏ ప్రవక్త? ఒక్కొక్కడు ఒక్కొక్కడు చెప్తాడు. యెహోవా దేవుడు అంటాడు, యేసు దేవుడు అంటాడు, లేదు అల్లాహ్ దేవుడు అంటాడు. రేపు తర్వాత వచ్చినోడు మోర్మనిజం వచ్చింది, ఆ తర్వాత ఇంకోటి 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 అనేక మంది వచ్చారు. మన సైడ్ బాబాలు చూసుకుంటే అనేక మంది ఉన్నారు. సాయిబాబా దేవుడు అని నమ్మేటోళ్ళు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు ఎవరిని పట్టుకోవాలి? రేపు ఆయన వస్తే ఇదే క్వశ్చన్ అడిగామనుకో, ఏమని సమాధానం చెప్తాడు? ఎవరిది డ్యూటీ? ఇప్పుడు ఒక ఆఫీసర్ ఉన్నాడు, వచ్చి కొత్తగా జాయిన్ అయ్యాడండి పోస్ట్లో, వచ్చినప్పుడు ఆయనే కదా నిరూపించుకోవాల్సింది ఆయన ఆఫీసర్ అని చెప్పేసి. ఆయనకి అపాయింట్మెంట్ లెటర్ రకరకాలుగా ఉంటాయి కదా, వాటిని బట్టి కదా ఆయన సెటిల్ అయ్యేది ఆఫీస్ లోపల. సెటిల్ అయిన తర్వాత ఆయన అధికారాన్ని ఎగ్జర్ట్ చేయొచ్చు, కానీ సెటిల్ కాకుండా లోపల వచ్చి సంతకాలు ఇవన్నీ పెట్టి ఫార్మాలిటీస్ పూర్తి చేయకుండా ఆయనకి కమాండ్ వస్తుందా? ఎలక్షన్స్లో గెలిచాడు, గెలిచినాక వాడు సీఎంఏ, కానీ వాడు ప్రమాణ స్వీకారం చేయాలి, ఇంకా గవర్నర్ సంతకాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి ఇట్లాగే నిజదేవుడు ప్రవక్తల్ని రకరకాలుగా పంపించి నలుగురు ప్రవక్తలు వచ్చి నాకు చెప్తే నాకు అర్థం కాక నేను కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు తర్వాత వచ్చి నువ్వు అర్థం చేసుకోలేదు కాబట్టి నిన్ను చంపేస్తానంటే ఇది ఎంతవరకు ఉంటుంది? ఇది దరిద్రం అంటారు, ఇది దైవత్వం అనరు, లేకపోతే కమాండ్ అనరు అనమాట. ఇది దరిద్రం అనేది. సో క్లారిటీ లేదు జనాలకి, రకరకాలుగా కొట్టుకుంటున్నారు. అదేమంటే మా దాంట్లో సూపర్ క్లారిటీ ఉంది, ఒక్కడే దేవుడు, ఇంత క్లియర్గా ఉంది కదంటే మీ వాడు ఒక్కడే దేవుడు అని చెప్పాడు, వేరే వాడు ఒక్కడే దేవుడు యెహోవా కూడా. కానీ తర్వాత ఎవరు యెహోవా అనాలా లేకపోతే అల్లాహ్ అనాలా లేకపోతే యెహోవా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేశారంటే లేదు ఇది పాలస్తీన్లకు అని చెప్పేసి ఇంకొక ల్యాండ్ అని దానికి కొట్టుకుంటున్నారు.
ఒక దేవుడే వాళ్ళు అనుకునేది, కానీ ఐడియాలజీస్, ఆయన చెప్పిన నియమాలు, నీతులు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పుస్తకంలో చెప్పింది రెండు కాంట్రాడిక్ట్ అవుతున్నాయి. మరి ఆ లెక్క. సో ఇక్కడ వీళ్ళేందంటే ఇది ఒక ప్రాబ్లం అనమాట. నిజదేవుడు అని చెప్పేసి వాళ్ళ మైండ్లో ఉన్నదంతా పులిమేశారు పుస్తకాల్లో. ఇదే నిజదేవుడు చెప్పిందని చెప్పి గట్టిగా అరుస్తున్నారు. సో కోపం రాదా అంటే ఒకటి నిజదేవుడు అని నిరూపించుకొని అప్పుడు కోపపడాలన్నమాట అది. సో నిరూపించుకున్న తర్వాత అవకాశం ఇస్తే అప్పుడు కూడా మారకపోతే అప్పుడు కోప్పడాలి. లేకపోతే వాడే ఉన్మాదవుతాడు కానీ జనాలు కాదనమాట, పిచ్చోళ్ళు. సో అది విగ్రహాలని అన్యదేవతల్ని పూజిస్తే నిజదేవుడు కోపం రాదా అంటే రావచ్చు. కానీ నిజదేవుడు ఎదురుగా వచ్చి నేను నిజదేవుడిని అని చెప్పిన తర్వాత కూడా చేస్తే, ఆయనకు నిజంగా అంత మంచి లక్షణాలు ఉంటే అది చూపించిన తర్వాత కూడా చేస్తే అప్పుడు కోప్పడ్డ అందం ఉంది. లేకపోతే కోప్పడితే వాడిని సైకో అంటారు కానీ ఇంకొంటారు అంటారు అనమాట, ఊరికే కోప్పడే వాళ్ళని. ఈ లక్షణాలు సైకోకే ఉంటాయి. ఎదుటోళ్ళు చెప్పిన మాట వినకుండా చేస్తే చిన్నదానికి కూడా కోప్పడి నరకంలో వేసే రకాలైతే. సో అది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆ కమ్యూనిటీ పోస్ట్కి కింద లింక్లో పెట్టాను. వీడియో అయిపోయిన తర్వాత ఒక్కసారి డిస్క్రిప్షన్లో దాన్ని క్లిక్ చేసి అక్కడ కూడా ఒక లైక్ కొట్టేసేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.